అంటున్నారు సార్ స్టేట్ టాపర్ ఫ్రమ్ పల్నాడు గుడ్ ఆఫ్టర్నూన్ హోనరబుల్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ డిగ్నీస్ అండ్ అండ్ ఎవ్రీబడి హియర్ ఐ ఆం పావని చంద్రికా ఐఎమ్ ఫ్రమ్ ఒప్పిచెర్ల కారంపూడి పల్నాడు ఐ కంప్లీటెడ్ మై టెన్త్ ఇన్ జెడ్ పిహెచ్ఎస్ ఇట్ ఈస్ అండ్ ఇట్ ఈస్ ఎ రూరల్ విలేజ్ సార్ వి డూ విడి ఈవెన్ హ్యావ్ ఏ గుడ్ రోడ్ ఫెసిలిటీ బట్ ఆ టీచర్స్ అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు మీన్ వర్షం పడ్డప్పుడు ఆ బురద బురదలో కూడా వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా మాకోసం చాలా డెడికేషన్తో డెటర్మినేషన్తో మా క్లాసెస్ చెప్తారు దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు ఎస్పెషల్లీ మా అమ్మమ్మ అంటే మా పేరెంట్స్ కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకుంటాను నేను అమ్మ నాన్న పనికి వెళ్తారా అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు ఓకే సో అమ్మమ్మ దగ్గర చదువుకున్నా అమ్మ ఇక్కడ వచ్చింది ఎవరు అమ్మమ్మ వచ్చారా అమ్మాను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఓ ఎక్కడ ఉన్నారు నుంచి మనండి నమస్కారం సార్ బాగున్నారా నమస్కారం తల్లి ఎంత మంది ఉంటారు ఊర్లో మన ఊర్లో స్కూల్ మనం ఎక్కడైతే చదువుకుంటున్నా ఊరు కదా ఎంతమంది ఉంటారు ఊర్లో చెన్నూరు అది పెద్దూరేనా అంటే రోడ్ ఏంటి గుంటలునా పైన అవును సార్ అది సిమెంట్ రోడ్ లేదు బాగా రోడ్డు బాగా గుంటలు ఉంటాయి టీచర్స్ కూడా రెండు సార్లు కింద పడ్డారు సార్ దారి కింద పడ్డారు అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా అది మంది వరకు ఇంకా రాలేదా రాలేదు సార్ అది ఎమ్మెల్యే గారికి బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్ అది ప్రాసెస్ లో ఉంది సార్ నేను ఇప్పుడు చేయాలి మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది ఆ రోడ్ ఇప్పించి బాధ్యత నాది సార్ అండ్ ఈవెన్సే మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్ ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు అండ్ కేవలం ఐవిఎఫ్ ప్యానల్స్ మాత్రమే మాకు లో ఉంటాయి ఐవిఎఫ్ వాటిని యూజ్ చేసుకొని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూస్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్తారు అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నన్ను నాకు బాగా టీచ్ చేశారు అంటే కేవలం సబ్జెక్టే కాదు దాని రిలేటెడ్ ఐ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు అలాంటివన్నీ టీచ్ చేస్తారు మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ అందరు కదమ్మా అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్ కానీ స్టూడెంట్స్ అలా సార్ మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేస్తాను మీకు ఫ్రీ టైమ్ లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాల పిల్లల్ని కరెక్ట్ గుడ్ ఇక్కడ నాకు ఇచ్చిన నోట్ లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న చదువుతారా నావెల్స్ చదువుతారా ఏం చదువుతారా స్టోరీ బుక్స్ చదువుతాను స్టోరీ బుక్స్ చదువుతారు ఓకే గుడ్ సో సంవత్సరం ఎన్ని పుస్తకాలు చదువుతారు అలా ఏం లేదు ఫ్రీ టైం ఉన్నప్పుడు చదువుతాను ఇప్పటికీ ఎన్ని పుస్తకాలు చదువుతారు లెక్క పెట్టలేదా గుడ్ నో ఇట్స్ వెరీ గుడ్ హ్యాబిట్ రీడింగ్ బుక్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ హ్యాబిట్ అది కంటిన్యూ చేయాలి నా పైన కూడా ఉంది ఎందుకంటే గ్రంథాలయాలు కూడా అంటే లైబ్రరీస్ నా కింద ఉంది ఇట్స్ పార్ట్ ఆఫ్ మై మినిస్ట్రీ సో మేము చాలా సీరియస్గా రీవ్యామ్ చేద్దామని గ్రంథాలయాలు ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో సో ఇప్పుడు మొత్తం రీవామ్ చేసి వాంట్ ఫోకస్ ఆన్ ఇంప్రూవింగ్ లైబ్రరీస్ సో నియోజకవర్గంలో అదే విధంగా నెక్స్ట్ మండల్ స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట సో మీరు అందరూ చదువుకునే విధంగా అవకాశం కలదు సో టేక్ ఇట్ అప్ సిరియస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మాట్లాడతారు మైక్లో అడుగుతారు బుక్స్ స్కూల్లో అసలు లేదా లేకపోతే ఉన్నదాన్ని వాడట్లేదా లేదు సార్ ఆస్కల్ బుక్స్ ఏం లేవా అంటే బుక్స్ ఒక్క నిషమ్ అంటే లైబ్రరీ రూమ్ లేదా రూమ్ లేదు పుస్తకాలున్నాయి చాలు డిఫరెంట్ సార్ మీకు షికాకు సార్